హలో అండి, అందరికీ నమస్తే. ఇవాళ మనం ఎంతో టేస్టీగా ఉండే పర్ఫెక్ట్ స్వీట్ షాప్ స్టైల్లో boondi ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి 1 కప్ శనగపిండి, ఈ ఒక కప్పు శనగపిండికి 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి వేసుకోవాలి.
తీసుకోవాలి.
క్రిస్పీగా రావడం కోసం పావు tea spoon baking soda, 1 teaspoon salt వేసుకొని ఇలా ఒకసారి జల్లెడ పట్టుకోవాలి. పట్టుకున్నట్టయితే మనం వాటర్ వేసి కలిపినప్పుడు పిండి చాలా స్మూత్గా కలిసిపోతుంది, ఉండలు లేకుండా. ఇలా ఒక విస్కర్తో కానీ స్పూన్తో కానీ కలుపుకుంటే ఈజీగా పిండి కలిసిపోతుంది. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ కలుపుకోవాలి. 3/4 కప్ వాటర్ పడుతుందండి. ఈ కన్సిస్టెన్సీలో మన పిండిని కలుపుకోవాలి. ఇక్కడ నేను boondi గరిటెను వాడుతున్నాను. ఈ గరిటె మీ దగ్గర లేకపోతే మామూలుగా రంధ్రాలున్న స్పూన్ ఉంటుంది కదండి, అది వాడుకోవచ్చు, బాగానే వస్తుంది. అయితే మనం కలుపుకున్న పిండి ఇలా కొద్ది కొద్దిగా వేసుకొని ఇలా స్మూత్గా కలుపుకోవాలి. బాగా ఫాస్ట్గా ప్రెషర్తో రుద్దకూడదండి. స్మూత్గా ఇలా రుద్దినట్టయితే ఈవెన్గా పడుతుంది. అంతేకాకుండా మనం వేసుకున్న ఆయిల్ పట్టేంత boondi వేసుకోవాలి. ఎక్కువగా వేసినట్టయితే ఉండలు ఉండలుగా గడ్డలు కట్టేస్తుంది. boondi మనం వేసుకునేటప్పుడు ఆయిల్ ఖచ్చితంగా చాలా అంటే చాలా వేడిగా ఉండాలండి. boondi ఏమి మాడిపోదు. మనం వేసిన కొద్దీ ఆయిల్ చల్లపడుతుంది కాబట్టి బాగా వేడిగా ఉన్నప్పుడే బూందీని వేసుకోండి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే క్రిస్పీగా బాగుంటుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా రౌండ్గా వచ్చిందో boondi. ఇలా రావాలి అంటే నేను చెప్పిన టిప్స్ ఫాలో అవ్వండి. ఖచ్చితంగా ఇంతే రౌండ్గా పర్ఫెక్ట్ boondi ఎవరైనా చేసుకోగలరు. ఇంకొక విషయం అండి, మనం boondi వేసే ప్రతిసారి ఖచ్చితంగా జల్లెడకున్న పిండిని మొత్తం తీసేసి ఫ్రెష్గా boondi వేసుకున్నట్టయితే ప్రతి వాయి రౌండ్గా చాలా పర్ఫెక్ట్.
గా వస్తుంది.
ఇలా క్లీన్ చేయకుండా వేసినట్టయితే మనం boondi వేసినప్పుడు ఫ్లాట్గా వస్తుంది, సరిగా రంధ్రాల్లోకి వెళ్ళి పిండి బయటికి రాక ఈవెన్గా పొంగదు. ఇలా పర్ఫెక్ట్గా పిండి కలిపినట్టయితే మనం చేయితోని నార్మల్గా ట్యాప్ చేసినా ఈజీగా boondi కింద పడిపోతుంది, పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. నేను చెప్పిన ఈ కొన్ని టిప్స్ ఫాలో అయ్యి boondi చేసినట్టయితే మనం బయట స్వీట్ షాప్లో కొన్నప్పుడు వచ్చిన టేస్ట్తో ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు, ఏమాత్రం శ్రమ లేకుండా. ఈ బూందీలోకి ఒక 1 కప్ పల్లీలు వేసుకొని వేయించుకుంటున్నానండి. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, మీరు వీలుని బట్టి అరకప్పు కానీ కప్పు కానీ వేసుకోండి. ఇలా వేయించుకున్న పల్లీలని తీసి బూందీలో వేసుకోండి. తర్వాత ఒక కప్పు కరివేపాకు వేయించుకోవాలి. క్రిస్పీగా అయ్యే వరకు వేయించుకొని పక్కకు పెట్టుకోండి.
ఇక్కడ నేను కొన్ని పుట్నాలు వేసుకుంటున్నానండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. కాస్త ఇవి ఆల్రెడీ వేయించినవే కాబట్టి కొంచెం ఒక్కసారి అలా ఆయిల్లో వేసి తీస్తే టేస్ట్ బాగుంటుంది. తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, 2 టీ స్పూన్ల కారం, కొంచెం సాల్ట్, ఆల్రెడీ ఫస్ట్లో వేసాం కాబట్టి ఇంకొంచెం సాల్ట్, ఒక 10-12 వెల్లుల్లిపాయల్ని ఇలా కచ్చపచ్చగా దంచేసి వేసుకోవాలి. తర్వాత అన్నీ బాగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. స్వీట్ షాపుల్లో కరివేపాకుని ఇలా వేయించిన తర్వాత ఇలా కంప్లీట్గా క్రష్ చేసి బూందీకి పట్టిస్తారు. అది కూడా బాగుంటుంది టేస్ట్, కావాలంటే ట్రై చేయండి. చూడండి, మనకి boondi రెడీ అయిపోయింది. ఇలా స్వీట్ షాప్ స్టైల్లో ఇంట్లోనే చేసుకున్నట్టయితే బయట కొని పని లేకుండా అప్పటికప్పుడు ఇలా ఎంతో తక్కువ టైంలో ఈజీగా చేసుకొని ఇంట్లో వాళ్ళకి పెట్టేయచ్చు. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.